అలా సీరియస్ లుక్ లేవకు. ఇప్పుడు నీ బ్యాక్గ్రౌండ్ కంటే నా బ్యాక్గ్రౌండ్ పెద్దది, బలమైంది.
కంచం.
కంచం ఏంటి ఎంత ఉంది?
ఫుడ్.
ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా? ఈయన కూడా తినలేడు. ఏంటి సార్ ఇది? సగం తీసేయమని చెప్పండి సార్.
రేయ్ జిలేబీ, నేనెవడికైనా ఇష్టంగా ఫుడ్ పెడతా. నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి, ఎలా పడితే అలా తినాలి. లేకపోతే కంట్రోల్ తప్పిపోతా, చంపేస్తా.
ఓహో, ఇదేదో మర్డర్ స్కెచ్లా ఉంది. అందరూ కొట్టి చంపుతారు, వీడు పెట్టి చంపేసేలా ఉన్నాడేంటి?
తిను.
తింటా. చచ్చిపోతారు బాబు, ఇరుక్కుపోతారు ఎవరయ్యో, ఇరుక్కుపోతారు.
బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని ఫుడ్తో నిండిపోయాయి. ఇంత ఫుడ్ ఎలా తిన్నావయ్యా?
నేను.